Retired director of medical education, మాజీ G G H superintendent doctor M B R Sharma చేతుల మీదుగా కాకినాడ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో జెరియాట్రిక్ సేవల కోసం ప్రత్యేక అవుట్ పేషెంట్ విభాగాన్ని ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ప్రారంభించిన తొలి రోజు సందర్భంగా మొత్తం యాభై మూడు మంది వృద్ధ రోగులు వైద్య సేవలు పొందగా ముప్పై ఎనిమిది మంది పురుషులు, పదిహేను మంది మహిళలు ఉన్నారని, వృద్ధులకు అవసరమైన పరీక్షలను వెంటనే నిర్వహించి అవసరమైన మందులను ఫార్మసీ విభాగం ద్వారా తక్షణమే అందించినట్లు, వృద్ధుల కోసం ప్రత్యేక సేవలు అందించేందుకు రి- రిటైర్డ్ ప్రొఫెసర్లైన doctor M B R Sharma, doctor C S S Sharma, doctor S V Ramanamurthy స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సేవలందించారు. వీరి వీరి నిస్వార్థ సేవలకు సూపరింటెండెంట్ లావణ్యకుమారి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రంగరాయ medical college principal doctor Vishnuvardhan, deputy collector and administrator N Sridhar, deputy superintendent doctor Srinivasan, C S R M O doctor Pithani Komali, nursing superintendent grade two Florence, A P N G O ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి పాలపర్తి మూర్తిబాబు, సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షులు రాజు, కార్యదర్శి అడబాల రత్నప్రసాద్, ఎన్జీఓ జిల్లా మాజీ అధ్యక్షులు ఆచంట రామారాయుడు తదితరులు పాల్గొన్నారు.
Good morning to everybody. ఈరోజు సర్వ్ ఆల్ లవ్ ఆల్ అనేటటువంటి శ్రీ సత్యసాయి బాబా గారి జన్మదినోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా సో ఇలాంటి సేవా కార్యక్రమం సాధ ప్రారంభించడం ఎంతో ఆనందదాయకం. అలాగే ఇలాంటి ప్రత్యేకమైన ఈ సొసైటీలో మన తీసుకుంటున్న ఆరోగ్యం వల్ల, చ- చర్యల వల్ల, వైద్యం వల్ల అనేక మంది, అంటే జీరియాట్రిక్ ఏజ్ గ్రూప్, పెద్ద వయసుకి చాలామంది అనేక మంది ఈ, ఆరోగ్యంగా చేరుకుంటున్నారు. వాళ్ళందరి ఆరోగ్యం సంతోషం కలగజేయాలనే ఆలోచన వాళ్ళకి స్పెషల్ ఓపీ పెట్టి ప్రత్యేకంగా చూసి అభిమానించి ప్రత్యేకమైన సేవలు అందించాలనేటటువంటి ఆలోచనని ఇన్నాళ్ళ కార్యక్రమంలోకి తెచ్చిన ఆ, లావణ్య డాక్టర్ లా- మన సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమార్ గారిని, అలాగే అందుకు సహకరించిన డిపార్ట్మెంట్ ఆఫ్ మెడిసిన్ మేడం గారు డాక్టర్ యశోదమ్మ గారిని, వీళ్ళందరినీ అభినందిస్తూ ఇది నిరంతరం సాగాలని, సక్సెస్ఫుల్గా సాగాలని ఆశిస్తున్నాను.
ఆ, జన్మదినోత్సవం సందర్భంగా జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి గారు అభ్యర్థన మేరకు ఇక్కడికి ఈ జీరియాట్రిక్ పేషెంట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి ముందుకు వచ్చిన ఫార్మర్ ప్రొఫెసర్స్ ఆఫ్ మెడిసిన్స్ అందరూ కూడా, డాక్టర్ ఎంబీఆర్ శర్మ గారు, డాక్టర్ రమణమూర్తి గారు, డాక్టర్ సిఎస్ఎస్ శర్మ గారు మరియు డాక్టర్ కేఎస్ఆర్ స్వామి గారు, వీరందరూ కూడా ముందుకు వచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం ఆర్ఎంసీ జీజీహెచ్ తరఫున. ఇది ఈ కార్యక్రమం ఇది డెఫినెట్గా జీరియాట్రిక్ ఏజ్ గ్రూప్కి అమెరికా లాంటి ప్లేసెస్లో వాళ్ళకి ఓపీస్ ఉంటాయి సపరేట్గా. Geriatric medicine is well developed in America. అలాగే అలాంటి సర్వీసెస్ ఇక్కడ ప్రొవైడ్ చేయడానికి లావణ్య కుమారి మేడం కూడా మంచి ఆలోచన వచ్చింది. ఓల్డ్ ఏజ్ని చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. చాలామంది middle class families, they cannot afford out side corporate treatment. So ఇది డెఫినెట్గా పూర్ పీపుల్కి, especially age above sixty five years, after Covid అందరికీ ఆదాయాలు తగ్గిపోయినాయండి. సో ఇది డెఫినెట్గా హెల్ప్ చేస్తుందని నేను భావిస్తున్నాను. And I thank everyone who has come forward for this noble cause. Thank you.
ఈరోజు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ Lavanya Kumari గారి చొరవతో ఈరోజు సీనియర్ సిటిజన్స్, అరవై ఐదు సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్స్కి ఓపీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రముఖులు ప్రసాదరావు గారు చెప్పినట్లు ఎంబీఆర్ శర్మ గారు, సిఎస్ఎస్ శర్మ గారు, స్వామి గారు మొదలైనటువంటి ముఖ్య రిటైర్ అయినటువంటి డాక్టర్లందరూ కూడా సర్వీసెస్ అందజేయడానికి ఆమోదం తెలుపుకునేందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బుద్ధరాజు సత్యనారాయణ గారు, అలాగే అడబాల రత్నప్రసాదరావు గారు, అలాగే పెన్షనర్స్ అసోసియేషన్ అధ్య జిల్లా అధ్యక్షులు స్వామి గారు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క పెన్షనర్స్ అందరికీ కూడా, ముఖ్యంగా పెన్షనర్సే కాదు, పబ్లిక్లో ఉన్నటువంటి అరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తులందరూ కూడా ఉదయం ఆ ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా ఈ ఓపీకి వచ్చి వీరి సేవలు తీసుకోవాల్సిందిగా, ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మన కాకినాడ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒక నూతన ఒరవడి సృష్టిస్తూ మన కాకినాడ GGHలో కొత్త కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది మన సూపరింటెండెంట్ గారు మానస పుత్రిక కింద ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీనికి జిల్లా కలెక్టర్ గారు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. మరి కాకినాడలో ప్రముఖ వైద్యులు, మరి వైద్యులు ఎంతో నిష్ణాతులైన ఎంబీఆర్ శర్మ గారు, సిఎస్ శర్మ గారు, స్వామి గారు, రమణమూర్తి, ఇటువంటి ప్రముఖ వైద్యులందరూ వచ్చి వచ్చి ఇక్కడికి హాస్పిటల్కి వచ్చి ఇక్కడ అరవై ఐదు సంవత్సరాల దాని వృద్ధులందరూ కూడా సర్వీస్ చేయడానికి ముందుకు వచ్చినందుకు మా వాకర్ సంఘ మా జిల్లా సీనియర్ సిటిజన్స్ ఆర్గనైజ్ తరఫున ప్రత్యేకంగా వారందరూ అభినందనలు తెలియపరుస్తూ.
As uh, proposed by the Superintendent Doctor Lavanya Kumar Garu and District Collector and Principal and H O D of Medicine and my colleagues Doctor M B R Sharma, Doctor C S S Sharma, Doctor K S R Swami and Doctor Yasodamma. Uh, all of us will work sincerely to uplift the geriatric population services. Thank you.